హలో అండి, welcome to my channel. బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి రైసు మినపప్పు లేకుండా ఎవరైనా ఇలాంటి దోశ తింటే హెల్తీగా ఉంటారు. షుగర్ ఉండే వాళ్ళకి కూడా చాలా మంచిదండి. మెత్తగా స్పాంజీగా వస్తాయి. ఇప్పుడు ఏంటో ఇప్పుడు వీడియోకి వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా నేను ఓట్స్ ఒక కప్పు తీసుకున్నాను. తర్వాత గోధుమ రవ్వ ఒక కప్పు తీసుకున్నాను. పెరుగు ఒక కప్పు తీసుకున్నాను. వీటినన్నిటినీ స్పూన్తో కలిపి పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇలా పది నిమిషాలు పక్కన పెట్టుకున్న తర్వాత మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో మొత్తం వేసి రెండు కప్పుల నీళ్ళు పోసుకోవాలి. రెండు కప్పులు నీళ్ళు పోసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక బౌల్లోకి పోసేసుకొని ఒక గంటతో బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత సాల్ట్ వేసి బాగా కలపాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ దోశలు స్పాంజీగా చాలా టేస్టీగా హెల్తీగా ఉంటాయండి. అప్పటికప్పుడు వేసుకోవచ్చు అనమాట. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ పోసి ఒక గరిటె పిండి వేసి ఇలా చేసుకోవాలి. ఏమి టిఫిన్ లేనప్పుడు కూడా ఇలా చేసుకోవచ్చండి. హడావుడి లేకుండా చక్కగా హెల్తీ దో దోశలు తినొచ్చండి. ఇలా దోశలు అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని నేను ఇక్కడ చట్నీ అయితే పల్లీ చట్నీ చేశానండి. స్పాంజీగా మెత్తగా చాలా రుచిగా ఉన్నాయండి. ఒకసారి మీరు ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇది వెయిట్ లాస్ కూడా చాలా మంచిగా పనిచేస్తుంది. ఇలా పల్లీ చట్నీ చేశాను. ఇలా తింటే ఉందండి, భలే టేస్టీగా భలే రుచిగా ఉందండి. చాలా బాగుంది. ఒకసారి మీరు ఇలా చేయండి. చాలా హెల్తీ దోశ అండి. నచ్చితే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. Thank you for watching.